దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 26. ఈరోజు వాక్య భాగము, మేము యేసును చూడగోరుచున్నాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 21వ వచనం. నీవు దేవుని చిత్తములో ఉన్నప్పుడే ఆయన స్వరమును వినగలవు. నీవు దేవుని స్వరమును వినగోరుచున్నావా? అట్లయిన ఎడల ప్రతి చిన్న విషయములో దేవుని చిత్తమును కనుగొనుటకు నేర్చుకొనుము. క్రైస్తవ జీవితములో నీకున్న ధన్యత ఏది అని ఎవరైనను నన్ను ప్రశ్నించినచో దేవుని చిత్తమును ఎరిగి దానికి విధేయత చూపించుటయే నాకున్న శ్రేష్టమైన ధన్యత అని జవాబిచ్చేదను. దేవుని వాక్యము ద్వారాను ఆయన వర్తమానికుల ద్వారాను దైవ స్వరమును విని దైవ చిత్తమును కనుగొనవచ్చును. యోహాను సువార్త 12వ అధ్యాయము 21వ వచనములో గ్రీకు దేశస్థులు చాలా దూరము నుండి యేసుక్రీస్తు ప్రభువును చూడనాశించి వచ్చిరి. మీరు నన్ను కొద్ది నిమిషములు చూడగోరుచున్నారు. నా మరణములో పాలు పొంది నూతన జీవం పొంది నా పునరుద్ధాన శక్తిని మీరు రుచి చూచిన ఎడల మీరెల్లప్పుడూ నాతో ఉందురు, నా స్వరమును విందురు అని యేసు ప్రభువు వారికి కొన్ని వచనముల ద్వారా వివరించి చెప్పాను. యోహాను సువార్త 12వ అధ్యాయము 22వ వచనము నుండి 27 వరకు. యోహాను సువార్త 12వ అధ్యాయము 28వ వచనములో యేసు ప్రభువు, ఓ ప్రభువా, నీ నామము మహిమపరచబడినట్లు నీ కుమారుని ఘనపరచుము అని ప్రార్థించెను. అప్పుడు ఆకాశము నుండి ఒక శబ్దము వినబడెను. మన క్రియలన్నిటి ద్వారా దేవుని మహిమపరిచినప్పుడు మనం ఆయన స్వరమును వినగలము. విశ్వాసముతో, ఓ ప్రభువా, నీ నామమును మహిమపరచు స్థలములో నన్నుంచుము, నేను మరి దేన్ని ఆశించను అని వేడుకొనుము. అప్పుడు నిశ్చయముగా నీవు దేవుని స్వరమును వినెదవు.
ఆయన స్వరమును వినుటకు ముందు ఆయన నియమములను నీవు నెరవేర్చవలెను. Praise the Lord.